కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మవార్లకు మహా అర్చన పూజలు ఘనంగా జరిగాయి. కృత్తికా నక్షత్రం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు పంచామృత పంచవర్ణాలతో అభిషేకం, విశేష సుబ్రహ్మణ్య త్రిశతి పారాయణ నిర్వహించారు. పంచామృతాలతో అభిషేకించారు. మంగళహారతులు సమర్పించారు. నెల్లూరులోని సాయిబాబా అద్దాల మందిరంలో పూలంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని విభిన్నంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల ప్రజలు బాబాను దర్శించుకొని విశేష అలంకారాన్ని తిలకించి పులకించారు. సాయినామం ఆలయంలో మార్మోగింది.